అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ వారాహిదేవి చల్లని చూపు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నానండి. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగులో వారాహి అమ్మవారి నవరాత్రులు జూలై ఆరవ తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు ఉన్నాయండి. ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢ శుద్ధ నవమి వరకు ఈ వారాహి నవరాత్రులు చేసుకుంటాము. ఈ వారాహి నవరాత్రులు అమ్మవారిని సాయం సంధ్య వేళ మాత్రమే పూజించాలి. అంటే ఆరు తరువాత నుంచి ఎనిమిది లోపల వరకు ఈ వారాహి అమ్మవారి పూజ చేసుకోవాలి. ఆనవాయితీ లేని వాళ్ళు కూడా చక్కగా ఈ పూజను చేసుకోవచ్చు. సులభంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియో చూడండి. ముందుగా అయితే వారాహిదేవి పటాన్ని తీసుకురావాలి. ఒకవేళ మీ దగ్గర పటం లేకపోయినా కానీ ఈ పూజను చేసుకోవచ్చు. అది ఎలానో నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. పూజకు అవసరమైన వస్తువులు: తాంబూలం కోసము తమలపాకులు, కొన్ని కట్టిన పువ్వులు, కొన్ని విడి పువ్వులు, పూజకు అవసరమైనటువంటి దీపాలు, హారతి పళ్ళాలు, పసుపు కుంకుమ గిన్నెలు అన్నీ ఒక దగ్గర చేర్చి పెట్టానండి. మీ దగ్గర కామాక్షి అమ్మవారి దీపం ఉంటే చక్కగా వెలిగించుకోవచ్చు ఈ నవరాత్రుల్లో. ఆవు నెయ్యి, అరటి పండ్లు, గాజులు, జాకెట్ పీసు, నువ్వుల నూనె, వినాయక విగ్రహం ఉంటే చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించుకోవచ్చు. మనము వారాహి అమ్మవారిని ఎక్కడ పీఠం వేయాలనుకుంటున్నామో అక్కడ గంగాజలంతో శుద్ధి చేసి ఆ తరువాత పసుపుతో అలకాలి. పసుపు మీద చక్కగా బియ్యం పిండితో అష్టదళ పద్మము వేయాలి. మీకు పూజ గది పెద్దదిగా ఉంటే పూజ గదిలో కూడా చక్కగా పీఠం వేసి ఇలా చేసుకోవచ్చండి. లేదంటే హాల్లో కూడా పెట్టుకొని చక్కగా పూజించవచ్చు. అష్టదళ పద్మము వేసిన తరువాత పసుపు కుంకుమలతో అలంకరించి దాని మీద పీఠం సిద్ధం చేయాలి. పీఠం మీద ఎర్రటి వస్త్రాన్ని వేసుకోవాలి. తరువాత వారాహి అమ్మవారి చిత్రపటాన్ని శుభ్రం చేసుకోవాలి. మీ దగ్గర చిన్న విగ్రహం ఉంటే విగ్రహాన్ని కూడా పూజలో పెట్టుకోవచ్చండి. మాకు అలవాట్లేదు కదా అనుకునే వాళ్ళకి ఇలా ఫోటోను కూడా పూజలో చక్కగా పెట్టుకోవచ్చు. పసుపు, గంధము, పన్నీరు కలిపి చక్కగా బొట్లు పెట్టి, కుంకుమ బొట్లు పెట్టి తరువాత అమ్మవారికి సుగంధభరితమైనటువంటి మల్లె పువ్వుల మాలను అలంకరిస్తున్నాను. తరువాత ఎర్రటి గులాబీ పువ్వులను కూడా అలంకరించి పసుపు కుంకుమలు సమర్పించాలి.
ఆ తరువాత తమలపాకుల మీద పసుపు కుంకుమలు అలంకరించి మనము ఏ ప్రమిదలనైతే వెలిగించాలనుకుంటున్నామో వాటికి కూడా చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి ఆ ఆకుల మీద ఉంచాలి. తరువాత దీపాలకు ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ నింపి ఆ తరువాత రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించాలి. వారాహి నవరాత్రుల్లో తప్పకుండా మన దగ్గర కామాక్షి అమ్మవారి దీపాన్ని కూడా శుభ్రం చేసి చక్కగా పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి ఈ దీపాన్ని ఆవు నేతితో వెలిగిస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఆవు నేతిని వేసి ఎర్రని ఒత్తులు రెండు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించాలి. వెలిగించినటువంటి దీపాలు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి వెంటనే మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. ఆ తరువాత ఏ పూజ మనము ప్రారంభించాలనుకున్న మొదటగా విఘ్నేశ్వరుని పూజ చేసిన తరువాతనే వేరే పూజ ప్రారంభించాలండి. ముందుగా మీ దగ్గర విగ్రహం ఉంటే విగ్రహాన్ని పెట్టుకోవచ్చు, లేదంటే చిత్రపటానికి కూడా చక్కగా పూజ చేసుకొని ఆ తరువాత ధూపం వేసి విఘ్నేశ్వరునికి చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి అక్షింతలు పాదాల దగ్గర ఉంచి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. విఘ్నేశ్వరుని పూజ ముందుగా ఎందుకు చేసుకోవాలంటే మనము చేసేటువంటి పూజ ఎటువంటి ఆటంకం కలగకుండా చూడు స్వామి అని చెప్పడం అన్నమాట. తరువాత హారతి కర్పూరంతో హారతి ఇస్తే సరిపోతుంది. వారాహి అమ్మవారి నవరాత్రులు సాయం సంధ్య వేళలో చేసుకోవాలండి. ఉదయం మామూలుగా పూజ గదిలో దీపారాధన చేసి నైవేద్యం సమర్పించి ఆ తర్వాత సాయం సంధ్య వేళలో ఈ పూజను చేసుకోవాలి. తరువాత చక్కగా అమ్మవారికి కూడా ధూపం వేసి పూజను ప్రారంభించాలి. ముందుగా అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. తాంబూలం మన వీలును బట్టి సమర్పించవచ్చండి. చీరను పెట్టవచ్చు, లేదంటే జాకెట్ ముక్క కూడా పెట్టి దాని మీద తమలపాకులు, అరటి పండ్లు, ఎర్రటి గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ, ఒక్కలు, చిల్లర పైసలు ఉంచి అమ్మవారికి సమర్పించాలి. అమ్మవారికి తాంబూలం పెట్టి మన ఇంటికి ఆహ్వానించుకోవాలి. ఈ వారాహి అమ్మవారి నవరాత్రులు తొమ్మిది రోజులు జరుగుతాయి కదండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క మంగళకరమైన వస్తువులతో అమ్మవారిని పూజించవచ్చు. ముందు రోజైతే చిట్టి గాజులతో అమ్మవారి అష్టోత్తరం ఉంటుంది కదండి, అష్టోత్తరం చదివినంతసేపు చిట్టి గాజులతో పూజ చేసుకోవచ్చు.
కుంకుమతో
చేసుకోవచ్చండి. ఎర్రని అక్షింతలతో చేసుకోవచ్చు. మన వీలును బట్టి ఈ పూజను చేసుకోవచ్చు. మీ దగ్గర ఒకవేళ వారాహి అమ్మవారి చిత్రపటం లేనట్లయితే లలితాదేవి చిత్రపటం పెట్టి కూడా చక్కగా పూజించుకోవచ్చు. ఈ వారాహి అమ్మవారి నవరాత్రుల్లో లలితాదేవిని పూజించినట్లయితే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఈ వారాహి అమ్మవారు నల్లని శరీర ఛాయతో, మేఘవర్ణంతో, ఎనిమిది చేతులతో ఉంటారు. ఒక చేయి అభయహస్తం, రెండవ చేయి వరదహస్తంగాను, మిగిలిన చేతుల్లో శంకు, చక్రం, రోకలి, నాగలి, పాశము, హలము ఆయుధాలతో మనకు దర్శనమిస్తారు. ముఖ్యంగా లలితాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలు ఈ వారాహి అమ్మవారు. అమ్మవారి అష్టోత్తరం చదివిన తరువాత అమ్మవారికి మరొకసారి ధూపం వేయాలి. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యం తప్పకుండా వడపప్పు, పానకం, చలిమిడి సమర్పించాలండి. ఎర్రటి దానిమ్మ గింజలు కూడా సమర్పించవచ్చు. ఇవి కాక ఎప్పటికప్పుడు బియ్యంతో తయారు చేసినటువంటి పులగం, కట్టె పొంగలి, చక్కెర పొంగలి, బెల్లం పొంగలి, పులిహోర అలాంటివి కూడా చక్కగా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇలాంటి ప్రత్యేక పూజలప్పుడు పంచహారతి ఇస్తే చాలా మంచిది. మీ దగ్గర ఒకవేళ పంచహారతి లేకపోతే ఐదు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి హారతి ఇవ్వవచ్చండి. ఆ తరువాత అమ్మవారికి గడ్డ కర్పూరంతో హారతి ఇవ్వాలి. చివర్లో ఒక కొబ్బరికాయను కొడితే చాలా మంచిది. మేము ఇంతవరకు చేయలేదు అనే వాళ్ళ కోసమండి, ఎటువంటి సందేహం లేకుండా చక్కగా వారాహి అమ్మవారి చిత్రపటాన్ని తీసుకువచ్చి నేను చూపించిన విధంగా సులభంగా పూజను చేసుకోవచ్చు. చివర్లో ఎర్రని అక్షంతలు అమ్మవారి పాదాల దగ్గర మరియు కామాక్షి దీపం దగ్గర ఉంచి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. ఈ పూజ చేసుకునే వాళ్ళు తప్పకుండా కొన్ని నియమాలు పాటించాలండి. ఈ తొమ్మిది రోజులు అంటే అమ్మవారిని పూజించే తొమ్మిది రోజులు ఎటువంటి నాన్ వెజ్ తినకూడదు. ఇంట్లో కూడా కలహాలు ఉండకూడదు. ఎప్పుడు సంతోషంగా ఉండాలి.
పిల్లలను కొడుతూ తిడుతూ ఉండకూడదు. మరియు ఒకరి మీద ఒకరికి చాడీలు చెప్పడం అలాంటివి అస్సలు చేయకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. మరియు మంచాలు పరుపులు అలాంటివి ఏమీ ఉపయోగించకూడదు. మనము నేల మీదనే పడుకొని ఈ పూజ అనేది చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పటం లేకపోతే కలశం అలవాటు ఉండేవాళ్ళు కలశం పెట్టుకొని కూడా చక్కగా చేసుకోవచ్చండి. ఈ వారాహి నవరాత్రుల్లోనే అమ్మవారిని పూజించాలా, మిగతా అప్పుడు పూజించకూడదా అనే వాళ్ళ కోసమండి చక్కగా పంచమి తిథి రోజు వారాహి అమ్మవారిని పూజించుకోవచ్చు. ఇలా పూజ చేసుకున్నందువలన అమ్మవారి చల్లని చూపు మన మీద ఉండి వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు. ఇంట్లో ప్రశాంతత దొరుకుతుంది. ఆరోగ్యం బాగుండాలన్నా అమ్మవారి చల్లని చూపు ఉండాలి. నవరాత్రుల్లో అమ్మవారికి పీఠం సిద్ధం చేసి అమ్మవారిని ఉంచాం కదండి, అదే స్థలంలో ప్రతిరోజు పూజ చేసుకోవాలి. ఒకరోజు ఒక దగ్గర, ఒకరోజు ఒక దగ్గర పూజ చేయకూడదు. తొమ్మిది రోజులు అమ్మవారిని అక్కడే ఉంచి కదపకుండా పూజ చేసుకోవాలి. పువ్వులు తీసివేసి తరువాత దీపాలను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకొని ఉపయోగించుకోవాలి. రోజు పువ్వులు మార్చి నైవేద్యం సమర్పిస్తే సరిపోతుంది. అంతేనండి ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అని వారాహి అమ్మవారి నవరాత్రుల కన్నా ముందుగా మీకోసం వీడియోని చేసి అప్లోడ్ చేస్తున్నానండి. మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియోకి ఒక లైక్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.